Hi hello welcome to our channel EnlightenAmulya. ఈరోజు ఈ వీడియోలో మనం గణిత బోధనా శాస్త్రంలోని గణితము బోధనా పద్ధతులు మరియు సవరణాత్మక బోధనా పద్ధతుల్లో గత ప్రశ్నాపత్రంలో అంటే ప్రీవియస్ ఎగ్జామ్లో tet ఇంకా డిఎస్సికి సంబంధించినటువంటి ప్రతి ఎగ్జామ్ నుండి క్వశ్చన్స్ ఎలా అడిగారో చూద్దాం. ఫస్ట్ క్వశ్చన్, బోధనా పద్ధతి యొక్క ఎన్నిక దేనిపై ఆధారపడుతుంది? బోధనాంశం. పక్షుల ఆహారపు అలవాట్లు పాఠ్యాంశ బోధనకు బాగా అనువైన ప బోధనా పద్ధతి ఏమిటి? ప్రాజెక్టు పద్ధతి. సింపోజియంస్ను నడుపుట ఈ బోధనా విధానంతో జరుగును. సాంఘిక ఉద్గార పద్ధతి. స్థానిక సమాజంను పాఠశాలకు రప్పించుటకు ఈ కృత్యం ఒక ఉదాహరణ. పూర్వ విద్యార్థుల సంఘం ఏర్పాటు. రెండు సమాంతర రేఖలను ఒక తిర్యగ్రేఖ ఖండించిన వాటి సాదృశ్య కోణాలు, ఏకాంతర కోణాలు సమానమని సాధారణీకరించుటకు ఈ బోధనా పద్ధతిని ఉపయోగిస్తారు. అది ఆగమన పద్ధతి. గణితంతో ప్రయోగశాల పద్ధతి ఒక ప్రయోజనం. కృత్యం ద్వారా అభ్యసనం జరుగుతుంది. చేయడం ద్వారా నేర్చుకునుట అను భావన దేనికి సంబంధించినది? ప్రయోగశాల పద్ధతికి సంబంధించినది. ప్రయోగశాల సూచనా పత్రం నందు ఉండనవసరం లేని సమాచారం ఏంటి అంటే ఎవరు ప్రయోగం చేయవలెను అనేది ఉండవలసిన అవసరం లేదు. జ్ఞానము పట్ల సమగ్ర భావనను పెంపొందించే బోధనా పద్ధతి ఉపన్యాస పద్ధతి. పాఠశాల కరికులంలో దాదాపు అన్ని సబ్జెక్టుల బోధనకు తగిన పురాతనమైనది, అనుకూలమైనది మరియు ఖర్చు లేని పద్ధతి ఉపన్యాస పద్ధతి. గణిత పరికరాల పెట్టెను ఉపయోగించి దీర్ఘచతురస్రం యొక్క వివిధ లక్షణాలను కనుగొనమని విద్యార్థులను కోరిన చేప చేపట్టవలసిన బోధనా పద్ధతి అన్వేషణ పద్ధతి. విద్యార్థులతో హస్తలాఘవ నైపుణ్యాలు పెంపొందించడానికి సహాయపడే పద్ధతి ప్రయోగశాల పద్ధతి. ఒక వ్యక్తి మోటార్ సైకిల్ కొనడానికి బ్యాంకు నుండి పన్నెండు శాతం వడ్డీ రేటు చొప్పున పదివేల రూపాయలు రుణం తీసుకొని మూడు సంవత్సరాల తర్వాత అప్పు తీర్చవలనన్న ఎంత మొత్తం చెల్లించాలి? ఈ సమస్యకు బోధనకు చేపట్టే పద్ధతి విశ్లేషణ సంశ్లేషణ పద్ధతి. నిర్దేశిత ప్రత్యక్ష అనుభవం ఒక ముఖ్య నియమంగా పద్ధతి అన్వేషణ పద్ధతి. కథల ద్వారా సంఖ్యామానాన్ని బోధిస్తే అది ఏ పద్ధతి? కిండర్ గార్డెన్ పద్ధతి. విద్యా ప్రక్రియతో ప్రధానమైనవి విద్యా లక్ష్యాలు. శాస్త్రీయ సూత్రాల్లో సిద్ధాంతాలు, ధర్మాలు కనుక్కోవడానికి దోహదపడే పద్ధతి ఆగమన పద్ధతి. వ్యవహారిక సత్తావాదం ఆధారంగా తీసుకుని రూపొందించినటువంటి బోధనా పద్ధతి ప్రకల్పన పద్ధతి. విద్యార్థులతో పంచదార ఫ్యాక్టరీని సందర్శింపచేయడం అనే ఈ ప్రక్రియ ఈ బోధనా పద్ధతిలో ఒక భాగం, ప్రాజెక్టు పద్ధతిలో ఒక భాగం. క్రింది వాటిలో నాటకీకరణ ద్వారా బోధించడానికి అత్యంత అనువైన పాఠ్యాంశం ఉత్తరాల బట్వాడా.
గణిత బోధనతో సంశ్లేషణ పద్ధతి యొక్క పరిమితి విద్యార్థికి కలిగే సందేహాలు నివృత్తి కావు. మాంటిసోరీ పద్ధతిలో ఈ గుణం ఉంటుంది. పిల్లలకు సంపూర్ణ స్వేచ్ఛ ఉంటుంది. ప్రాజెక్టు పద్ధతి సోపానాలలో మూడవది ప్రాజెక్టు ప్రణాళిక రచన. ఒక విషయాన్ని అనేకసార్లు పరిశీలించినప్పుడు ఒకే ఫలితాన్ని పొందినట్లయితే మిగతా అన్ని సందర్భాలలో కూడా అదే ఫలితాన్ని ఇస్తుందని నమ్మకం కలిగించే విషయ నిర్ధారణ ఆగమన హేతువాదం. అన్వేషణ పద్ధతికి మూల పురుషుడు ఆర్మ్స్ట్రాంగ్. విద్యార్థి వివిధ రకాల త్రిభుజాలను గీచి ప్రతి త్రిభుజంలోని కోణాలు కొలిచి వాటి మొత్తం నూట ఎనభై డిగ్రీలు అని సాధారణీకరించే బోధనా పద్ధతి ఆగమన పద్ధతి. బల్లార్డ్ ప్రకారం పాఠశాలలోనికి దిగుమతి చేయబడిన ఒక నిజ జీవిత భాగం ప్రకల్పన అంటే ప్రాజెక్ట్. ఉత్తమ బోధనా పద్ధతి యొక్క ముఖ్య లక్షణం స్వీయ అభ్యసనకు అవకాశం కల్పించాలి. కృత్యాధార పద్ధతి ఈ రకమైన జ్ఞాన సముపార్జనకు దోహదం చేస్తుంది. మూర్త జ్ఞానం. A plus B whole square is equals to A square plus two A B plus B square అనే సర్వ సమీకరణ సూత్రాన్ని ఆవిష్కరించడానికి ఉపయోగించవలసిన పద్ధతి ఆగమన పద్ధతి. మిగతా క్వశ్చన్స్ నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Thank you for watching.